Welcome competitive aspirants, welcome to Ravi's GK channel. మంచి కంటెంట్ని అందిస్తున్నానని అనుకుంటున్నాను. కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది ఇది. కాబట్టి మన రవీస్ జీకే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, 10 మందికి షేర్ చేయండి, లైక్ కామెంట్ తప్పకుండా చేయండి. రైట్, ఇది లేటెస్ట్ కరెంట్ అఫైర్, చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్ ఇమీడియట్గా జరగబోయే ఎగ్జామ్స్కి. జూన్ 2, 2025న జరిగినటువంటి ఒక ఎన్నిక, దానికి సంబంధించి ఇప్పుడు మనం చూద్దాం. ఆ ఎన్నిక ఎవరు జరిగింది, ఎందుకు జరిగింది అన్నది ఒకసారి చూద్దాం. అన్నాలెనా బేర్బాక్ పేరు, ఇది పేరు అన్నా లెనా బేర్ బ్యాక్. అన్నాలెనా బేర్ బాక్ అనొచ్చు, బేర్ బ్యాక్ అనొచ్చు. చాలా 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 ముఖ్యమైనటువంటి అంశం ఇది. అన్నాలెనా స్పెల్లింగ్ కూడా చెప్తున్నాను, ఇంగ్లీష్లో చూసుకోండి. ANNA LENA, Annalena, BERBOCK, Baerbock. ఈ అన్నాలెనా బేర్బాక్ జర్మనీ దేశానికి చెందినటువంటి వారు. జర్మనీ, అన్నాలెనా బేర్బాక్ జర్మనీకి చెందినటువంటి వ్యక్తి. ఈమె ఒక మహిళ, జర్మనీకి చెందిన మాజీ విదేశాంగ మంత్రి, మాజీ జర్మనీ యొక్క మాజీ విదేశాంగ మంత్రి. దాన్ని మనం సింపుల్గా ఎలా చెప్తారు అంటే చాలా చాలా important, former foreign minister of Germany. అయితే ఈమె లేటెస్ట్గా 2/6/2025న, అంటే మండే జూన్ 2, 2025న ఐక్యరాజ్యసమితి సాధారణ సభకి జరిగిన అధ్యక్షుల కోసం జరిగిన ఎన్నికల్లో అద్వితీయమైన మెజారిటీ సాధించి అధ్యక్షులుగా ఎన్నికవ్వడం జరిగింది. అంటే ఈమెను ఇప్పుడు ఏం చెప్పుకోవాలి అంటే ఐక్యరాజ్య సమితి సాధారణ సభ, ఐక్యరాజ్య సమితి సాధారణ సభ కొత్త అధ్యక్షులుగా ఎన్నికయ్యారు. కొత్త అధ్యక్షులు చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశం. ఐక్యరాజ్య సమితి సాధారణ సభకి కొత్తగా రహస్య బ్యాలెట్ ఓటింగ్లో ఎన్నికలు నిర్వహిస్తే రష్యా కోరిక మేరకు, ఎందుకంటే అన్నా లెనా బేర్బాక్ రష్యా వ్యతిరేకించబడింది. ఎందుకంటే ఆమె రష్యా పట్ల పక్షపాత వైఖరిని ప్రవర్తిస్తున్నారని, పక్షపాత వైఖరితో ఉండేవారని, ఈమె మాకు వద్దు అని వ్యతిరేకించి రహస్య బ్యాలెట్ పద్ధతిలో ఓటింగ్ని నిర్వహిస్తే ఈమెకి మొత్తం 193 మొత్తం ఓట్లలో ఐక్యరాజ్య సమితిలోని మొత్తం సభ్యులు సాధారణ సభలో సభ్యులవుతారు. అయితే 193 సభ్య దేశాలు లేదా 193 ఓట్లలో అన్నా లెనా బేర్బెక్కి 167 ఓట్లు దక్కి అసాధారణమైనటువంటి విజయాన్ని సాధించి ఈమె అధ్యక్ష బాధ్యతల్ని స్వీకరించనున్నారు. ఎందుకంటే సాధారణ సభ యొక్క అధ్యక్షుని పదవీ కాలం ఒక సంవత్సరం మాత్రమే ఉంటుంది. అంటే ఈమె 2025-26 సంవత్సరానికి అధ్యక్షులుగా వ్యవహరిస్తారు సాధారణ సభకి. అయితే సాధారణ సభకి ఈమె ఈ సంవత్సరం సెప్టెంబర్ నెలలో తన పదవీ కాలాన్ని ప్రారంభిస్తారు. 2025 సెప్టెంబర్లో. 2025 సెప్టెంబర్లో సాధారణ సభ 80వ సమావేశాలు ప్రారంభం కానున్నాయి. సెప్టెంబర్ నుంచి డిసెంబర్ వరకు కొనసాగుతూనే ఉంటాయి. అలా ఈ 80వ సాధారణ సభకి అధ్యక్ష బాధ్యతలు ఎవరు చేపట్టబోతున్నారంటే అన్నా లెనా బేర్బెక్, జర్మనీ మాజీ విదేశాంగ శాఖ మంత్రి. అయితే ఈమె ఎవరి స్థానాన్ని భర్తీ చేస్తారంటే ఫిలేమాన్ యంగ్. ఫిలేమాన్ యంగ్ అన్నటువంటి ఈయన కామరూన్ దేశానికి చెందినటువంటి వారు. ఈయన 2024-25 సంవత్సరానికి అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు. ఫిలేమాన్ యంగ్ 79వ సాధారణ సభకి ఫిలేమాన్ యంగ్, 80వ సాధారణ సభకి అన్నాలెనా బేర్బెక్ ఎన్నికయ్యారు. అయితే ఇక్కడ చాలా ముఖ్యం, అన్నాలెనా బేర్బెక్ చాలా ఇంపార్టెంట్. లాటిన్ అమెరికా దేశాల నుండి, లాటిన్ అమెరికా కాదండి, పశ్చిమ యూరప్ దేశాల నుండి, పశ్చిమ యూరప్, వెస్ట్రన్ యూరప్ అంటారు. ఈ పశ్చిమ యూరప్ దేశాల నుండి ఒక మహిళ అధ్యక్షులు, సాధారణ సభకి అధ్యక్షులు అవ్వడం ఇదే తొలిసారి, ఇదే తొలిసారి. She also becomes the first women from the Western Europe group to hold this post. అంటే పశ్చిమ యూరప్ దేశాల నుండి ఒక మహిళ సాధారణ సభకు అధ్యక్షులు అవ్వడం ఇదే తొలిసారి. మరియు మొత్తంగా సాధారణ సభకి అధ్యక్షులైన ఐదవ మహిళగా ఈమె నిలిచారు. ఐదవ మహిళ.
చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశం. అయితే దీనిలో భాగంగా మొదటి నలుగురు మహిళలు ఎవరు అన్నది ఒక్కసారి మనం ఇక్కడ చూస్తాము. చాలా ఇంపార్టెంట్ నలుగురు మహిళలు కూడా. ఐక్యరాజ్యసమితి సాధారణ సభకి అధ్యక్షత వహించిన తొలి మహిళ శ్రీమతి విజయలక్ష్మి పండిట్, మన భారతదేశానికి చెందినటువంటి వారే. ఈ విజయలక్ష్మి పండిట్ ఇండియా నుంచి ఇప్పటి వరకు సాధారణ సభకు అధ్యక్షత వహించిన ఓన్లీ పర్సన్ ఇండియా. 1953లో 8వ సెషన్కి ఈమె అధ్యక్షులుగా వ్యవహరించారు. ఆ తర్వాత యాంగీ బ్రూక్స్ అండి, రెండో వారు యాంగీ బ్రూక్స్. ఈ యాంగీ బ్రూక్స్ అన్నటువంటి ఈ మహిళ లైబీరియా అనేటువంటి దేశానికి చెందినటువంటి వారు. ఈమె 1969 సాధారణ సభ సమావేశాలకి అధ్యక్షత వహించారు, 24వ సెషన్ అది. ఆ తర్వాత హయా రషీద్, మూడో మహిళ హయా రషీద్, చాలా ఇంపార్టెంట్. హయా రషీద్ అల్ ఖలీఫా, అల్ ఖలీఫా. ఈ అల్ ఖలీఫా అన్న ఈమె బహ్రైన్ అనే దేశానికి చెందినవారు. బహ్రైన్. ఈ బహ్రైన్కి చెందిన ఈమె 2006లో 61వ సెషన్కి అధ్యక్షులుగా ఎన్నికవ్వడం జరిగింది. ఆ తర్వాత నాలుగవ మహిళ ఇప్పటి వరకు పనిచేసిన వారిలో మరియా ఫెర్నాండా. మరియా ఫెర్నాండా చాలా చాలా ఇంపార్టెంట్. మరియా ఫెర్నాండా ఎప్సినసా గ్రేసెస్ అంటారు. ఎప్సినసా గ్రేసెస్. ఈ ఎప్సినసా గ్రేసెస్ అన్న ఈమె చాలా చాలా ఇంపార్టెంట్. ఎట్టి పరిస్థితుల్లో ప్రశ్న వస్తుంది. 2018లో ఈమె పనిచేశారు. 73వ సెషన్కి ఈమె ఈక్వెడార్ అనే దేశానికి చెందినటువంటి మహిళ. అయితే ఈ సంవత్సరం 80వ సాధారణ సభ సమావేశాలు జరగనున్నాయి. ఈ సమావేశాల్లో నైగర్ అనే దేశము తొలి సీటులో సాధారణ సభ సమావేశాల్లో కూర్చోబోతుంది. నైగర్ అనేది లాస్ట్ ఇయర్ అయితే యెమెన్ అనే దేశం తొలి సమావేశాల్లో తొలి సీట్లో కూర్చుంది. ఈ సంవత్సరం నైగర్ అనే దేశం తొలి సీట్లో సాధారణ సభ సమావేశాల్లో భాగంగా కూర్చుంటుంది. తదుపరి దేశాలన్నీ ఆల్ఫాబెట్ ఆర్డర్లో కూర్చుంటాయి. ఇది చాలా ముఖ్యమైనటువంటి అంశం. సాధారణ సభ సాధారణంగా యుఎన్ బడ్జెట్ని ఆమోదించడం, సాధారణ సభ సాధారణంగా సెక్యూరిటీ కౌన్సిల్ భద్రతా మండలి సిఫార్సుల మేరకు సెక్రటరీ జనరల్ని నియమించడం, అలాగే సెక్యూరిటీ కౌన్సిల్ భద్రతా మండలిలో తాత్కాలిక సభ్య దేశాలను ఎన్నుకోవడం లాంటి పనుల్ని సాధారణ సభ చేస్తుంది. ఈ సాధారణ సభ ప్రపంచ పార్లమెంటుగా పిలువబడుతుంది. దీన్ని జనరల్ అసెంబ్లీ అంటారు ఇంగ్లీష్లో, అలాగే సర్వప్రతినిధి సభ అంటారు. ఐక్యరాజ్య సమితిలో సభ్య దేశాలన్నీ సాధారణ సభలో సభ్య దేశాలు అవుతాయి. ఒక్కొక్క దేశము 5గురిని సాధారణ సభ సమావేశాలకి పంపించవచ్చు, కానీ ఓటు మాత్రం ఒక్కరే వెయ్యాలి. కాబట్టి ఇది చాలా ముఖ్యమైన ఎన్నిక, గుర్తుపెట్టుకోండి. Thank you very much.